హాయ్ అండి, ఈరోజు ఎంతో రుచికరమైన అండ్ నోరూరించే చేపల పులుసును చేసుకుంటున్నాం. చేపల పులుసుకి ఎక్కువ మసాలాలు లేకుండా ఈజీగా వంట రాని వాళ్ళు కూడా చేసుకునేటట్లు ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ముందుగా చేపల పులుసు కోసం ఎర్రగడ్డలు, టమాటాలు అండ్ మామిడికాయ కూడా కోసి పక్కన పెట్టుకుందాం. ఒకసారి మేము ఎలా కోసామో చూసేయండి. విశాలమైన మందపాటి దబరాను తీసుకోవాలి. ఎందుకు ఇలా చెబుతున్నామంటే మనం పులుసు వండుతున్నప్పుడు చేప ముక్కలు అనేవి విరిగిపోకుండా ఉండటం కోసం, మరియు మందంగా ఉన్నదైతే అడుగు మాడిపోకుండా ఉంటుంది. ఇప్పుడైతే ముందుగా స్టవ్ ఆన్ చేసి దబరా పెట్టి ఆయిల్ వేసుకోవాలి. చేపల పులుసులకి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. వేసిన ఆయిల్ వేడెక్కిన తరువాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు కూడా వేసి ఒక్కసారి కలుపుకోవాలి. ఎర్రగడ్డలు దోరగా వేగిన తర్వాత కట్ చేసుకున్న టమాటాలు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు చేపల పులుసు కోసం అయితే మెంతులు, ధనియాల పొడిని రెడీ చేసుకుందాం. దీనికోసం మరోవైపు చిన్న బాండల్ని పెట్టుకొని దాంట్లో మెంతులు, ధనియాలు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసి లో ఫ్లేమ్లో వేపుకొని పక్కన పెట్టుకోవాలి. మరోవైపు వేగుతున్న ఎర్రగడ్డ టమాటాలని కలుపుకొని చేపల పులుసుకి సరిపడగా సాల్ట్, కొంచెం పసుపు, తగినంత కారం వేసుకొని కలుపుకోవాలి. చేపల పులుసులకు కారం అనేది ఎక్కువగా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కారం వేసుకున్న తర్వాత అడుగు మాడిపోకుండా ఉండటం కోసం ఒక నిమిషం అలా కలుపుకోవాలి. టమాటా ఎర్రగడ్డలు బాగా వేగిపోయాయి అని ఎప్పుడు మనకి తెలుస్తుందంటే నూనె పైకి తేలిపోతూ ఉంటుంది. అక్క అయితే చేపలకు సరిపడినంత చింతపండును ముందుగానే నానపెట్టుకుంది. ఇప్పుడు నానపెట్టుకున్న చింతపండు పులుసును వేగుతున్న టమాటా ఎర్రగడ్డలు అయితే వేసుకుంటుంది. చింతపండు పులుసును ఎక్కువగాను వేయకూడదు, అలా అని తక్కువగాను వేయకూడదు. అక్క అయితే చేపల పులుసుకు సరిపడినంత చింతపండు పులుసును వేసుకుంటుంది. అలా వేసుకున్న చింతపండు పులుసును కలుపుకొని 4 లేదా 5 నిమిషాలు మరగనివ్వాలి. ఇప్పుడైతే పులుసు మరుగుతుంది.
ముందుగా పసుపు ఉప్పు పూసుకున్న చేపలను మరుగుతున్న పులుసులో వేసుకోవాలి. వీటితో పాటు ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడి ముక్కలు వేసుకొని ఒక 5 నిమిషాలు ఉడకాలి. చేపల పులుసు మరుగుతున్నప్పుడు గరిటెతో కలుపుకుంటే చేపలు అనేవి ఇరిగిపోతాయి. కాబట్టి దబరాన్ని పట్టుకొని చుట్టూరా తిప్పుకోవాలి. ఇప్పుడైతే మెంతులు ధనియాల పొడిని రెడీ చేసుకుందాం. ముందుగా వేయించి పెట్టుకున్న మెంతులు, ధనియాలు, జీలకర్ర, ఆవాలు అయితే మిక్సీకి వేసుకుందాం. ఇలా వేయించి పెట్టుకున్న పొడిని బాగా మరుగుతున్న పులుసులు అయితే వేసుకోవాలి. ఈ పొడి వేసుకుంటే చేపల పులుసు అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా వేసుకున్న తర్వాత కట్ చేసి కడిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దబరాన్ని పట్టుకొని బాగా తిప్పుకోవాలి. ఇంతేనండి, రుచికరమైన అండ్ నోరూరించే చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి అయితే చూసేయండి. మీకు నచ్చితే లైక్ చేసేయండి. ఇంతే కాదు, కామెంట్ కూడా చేసేయండి. Okay, bye bye.